డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి పన్నెండు గంటలు, రోడ్ల నిండా కేకలు, అర్థంలేని అరుపులు, పార్టీలు. అందరూ పిచ్చెక్కినట్టు హ్యాపీ న్యూ ఇయర్ అని అరుస్తుంటారు. మనం అసలు ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఇది నిజంగా మన పండుగేనా? Hi guys, welcome back to The Treasure of Bharat. ప్రతి ఏటా డిసెంబర్ ముప్పై ఒకటిన మనం చేసేది సెలబ్రేషన్ కాదు, అది మన అజ్ఞానం. ఇది కేవలం పాశ్చాత్యులు, ఆ బ్రిటిష్ వారు మనపై రుద్దిన ఒక అలవాటు మాత్రమే తప్ప ఇది మన భారతీయ నూతన సంవత్సరం కానే కాదు. మన భారతీయ సంస్కృతిలో ఏ పండుగైనా అర్ధరాత్రి చిమ్మ చీకట్లో మొదలవుతుందా? లేదు. మనది తమసోమా జ్యోతిర్గమయ అని చాటిన గొప్ప సంస్కృతి. అంటే చీకటి నుండి వెలుగులోకి ప్రయాణించేవాళ్లం మనం. మరి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి వేడుకలేంటి? అర్ధరాత్రి చీకట్లో లైట్లార్పేసి కేక్ కట్ చేసి చేసుకునే ఈ వేడుకలు మనకెందుకు? దీపం వెలిగించి వెలుగును పంచడం మన పద్ధతి అయితే లైట్లార్పేయడం వాళ్ల పద్ధతి. తేడా గమనించండి. పోనీ సైంటిఫిక్గా లేదా ప్రకృతిపరంగా చూద్దాం. జనవరి ఒకటిన ప్రకృతిలో ఏమైనా మార్పొస్తుందా? లేదు, అదే చలి, అదే ఎండిన చెట్లు. కాని ఒక్కసారి మన ఉగాదిని చూడండి. చెట్లు చిగురిస్తాయి, కోయిలలు కూస్తాయి, ప్రకృతి మొత్తం కొత్తదనాన్ని సంతరించుకుంటుంది. నిజమైన కొత్త సంవత్సరం అంటే అది. ప్రకృతికి మనిషికి అనుబంధం లేకుండా కేవలం క్యాలెండర్ మారే రోజును పండుగలా జరుపుకోవడం ఎంత అవివేకం! డిసెంబర్ ముప్పై ఒకటి పేరుతో అసలు ఏం జరుగుతోంది? మద్యం, మత్తు, విచక్షణలేని ఆనందం. కాని మన సంస్కృతి మనకు ఏం నేర్పించింది? పెద్దల ఆశీర్వాదం, దైవచింతన మరియు కష్టసుఖాలను సమానంగా స్వీకరించాలని చెప్పే ఉగాది పచ్చడి తత్వం. షడ్రుచుల సమ్మేళనంతో జీవితాన్ని నేర్పే పండుగను వదిలేసి కేవలం టెంపరరీ ఆనందం కోసం పాశ్చాత్యపు పోకడలకు బానిసలవుతున్నాం. ఈ పరిస్థితి ఎలా ఉందంటే, మన పెరట్లో గులాబీ మొక్కకు నీళ్లు పోయడం మానేసి పక్కింటివాడి ప్లాస్టిక్ పూల కుండీని చూసి మురిసిపోయినట్లుంది. ప్లాస్టిక్ ఎప్పటికీ వాడిపోదు, కానీ అందులో ప్రాణం ఉండదు. మన సంస్కృతి ప్రాణం ఉన్న మొక్కలాంటిది, దాన్ని కాపాడుకుందాం. ఉద్యోగాల కోసం, ఆఫీసుల కోసం పాశ్చాత్యుల క్యాలెండర్ను వాడుకుందాం, తప్పులేదు. కానీ మన భావోద్వేగాలను, మన సంబరాలను వాళ్ల తేదీలకు తాకట్టు పెట్టద్దు. డిసెంబర్ ముప్పై ఒకటిన కేవలం తేదీ మారుతుంది, మన తలరాత కాదు. మన మూలాలను మర్చిపోవద్దు. భారతీయుడిగా గర్వపడండి. పాశ్చాత్య సంస్కృతిని వీడదాం, మన సంప్రదాయాన్ని కాపాడుకుందాం. జై హింద్.